శ్రీనివాసరావు గారు నమస్తే సార్.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, మనకి మోహన్ బాబు గారు, మంచు మోహన్ బాబు గారు పొద్దున్న లెగిస్తే డిసిప్లిన్ అంటారనమాట. ఎవరిని కూడా మాట్లాడొద్దు, ఏదైనా సరే మాట్లాడే ముందు ఆలోచించుకోండి, ప్రతిదీ పద్ధతిగా ఉండాలని చెప్తారు. ఆయనకి ఎంతంటే ఈవెన్ దాసరి నారాయణరావు గారు చనిపోయినప్పుడు కూడా ఆస్తులు డివైడ్ చేయడానికి మోహన్ బాబు గారిని, మురళీమోహన్ గారినే పెట్టారు. అలాంటి మోహన్ బాబు గారు ఆయన సొంత కొడుకుల మధ్య ఆస్తులు సరిగ్గా స్ప్లిట్ చేయలేక, డివైడ్ చేయలేక ఈరోజు కొడుకుని తండ్రి కొట్టాడని, తండ్రిని కొడుకు కొట్టాడని ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకున్నారు సార్. ఆ తర్వాత అదంతా పుకారని చెప్పి చెప్పారు. కానీ ఇందాకే మనకు ఒక వీడియో కూడా వచ్చింది బయటికి, మంచు మనోజ్ గారు కాళ్ళు ఎరగొట్టుకుని మెడరగొట్టుకుని హాస్పిటల్లో చేరుతా ఉన్నారనమాట. ఏం సార్ అసలు కుటుంబంలో, పెద్దరాయుడు కుటుంబంలో ఈ లొకలొకలు ఏంటి?
ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళ కుటుంబ విషయాలు మనం మాట్లాడడం తగదు, కానీ వాళ్ళు పబ్లిక్ ఫిగర్స్, సెలబ్రిటీలు కాబట్టి సాధారణంగానే వద్దన్నా కానీ మాట్లాడాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. అయితే మోహన్ బాబు గారు నిజంగానే చాలా క్రమశిక్షణ గల వ్యక్తి అండి. డిసిప్లిన్ ఆయన అంటే చాలా భయం. ఆయన సినిమా షూటింగ్లప్పుడు కూడా అసలు మొత్తం సినిమా ఇండస్ట్రీని ముప్పు తిప్పలు పెట్టి బ్రహ్మానందం గారు కూడా మోహన్ బాబు గారి దగ్గరికి వచ్చేవాడికి సెటరేట్ అయిపోయి ఉంటాడు. మామూలుగా బ్రహ్మానందం గారు ఆయన ఇప్పుడు ఆయన మానేసేయడానికి కూడా సరిగ్గా చేయట్లేదు. ఆయన యాక్టివ్గా ఉన్న రోజుల్లో ఇండస్ట్రీలో అందరినీ మడతెట్టేసి కూడా ఆయన బ్రహ్మానందం గారు. ఆయన ఏమంటే అదే షూటింగ్ ప్యాకప్ అంటే ప్యాకప్ చెప్పి అలాగ ఉండేది. ఆయన అయినా సరే ఆయనకున్న పాపులారిటీ, ఆయన పట్ల ఇది గౌరవం, లేకపోతే ఆయనకున్న డిమాండ్ తోటి ఆయనకి నడిచిపోయింది అనుకోండి. అలాంటి ఆయన కూడా మోహన్ బాబు గారి దగ్గర చాలా పద్ధతిగా ఉండేవాడు, మరి ఎందుకో తెలియదు. అలాగే యాక్టర్లు కూడా మోహన్ బాబు గారు కొంచెం దురుసుగానే మాట్లాడి కూడా అంటారు. అయితే మిగతా పేమెంటు, ఫుడ్డు, వాళ్ళు సాయంత్రం అయ్యేటప్పుడు బాటిల్స్ ఇలాంటివన్నీ పర్ఫెక్ట్గా అందించేసి కూడా అంతా అది అంటే ఎలాగైతే తిడతాడో అలాగే పెడతాడు అన్నమాట. అలాగే చూసుకునేవాడు ఆయన బాగానే. ఆటోమేటిక్గా కొంచెం అగ్రెసివ్గా ఉండేవాడు ఆయన, కొంచెం దురుసుగా కనిపిస్తాడు, కోపంగా ఆయన తోటి మాట్లాడాలంటే ఎవడన్నా కొంచెం జంకుతారు. ఆయన ఇంట్లో పిల్లలు కూడా మా అబ్బాయి పెద్ద అబ్బాయి కూడా మా విష్ణు కూడా మా నాన్నగారు చాలా క్రమశిక్షణ డిసిప్లిన్ అని చెప్పాడు. వీళ్ళు ఎప్పుడు అన్నదమ్ములు ఇద్దరు బాగానే ఉండేవారండి. మరి ఎందుకు వచ్చిందో వాళ్ళ ముగ్గురు పిల్లలు చాలా క్లోజ్గా బాగా ఉండేవారు. ఒక 8 ఏళ్ల నుంచి గ్యాప్ వచ్చినట్టు ఉంది. ఆ మధ్యన ఏదో ఒక ఇష్యూలో దూరంగా ఉండిపోయాడు మనోజ్. ఒక ఏదో ఫంక్షన్లో గుర్తులే సరిగ్గా,
మోహన్ బాబు 40 years celebrations అనుకోండి సార్.
మొత్తం మీద ఏదో దూరం దూరంగానే ఉన్నాడు, దగ్గరికి వెళ్ళాడు అప్పుడే అన్నారు. తర్వాత ఇంకొక అతను విడాకులు చేసుకున్నాడు, మళ్ళీ ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, బొమ్మ నాగిరెడ్డి గారి అమ్మాయిని. తర్వాత ఇంక సెపరేట్గా ఉంటున్నారు. ఎవరికాళ్ళు పెళ్ళి అయిన తర్వాత ఎవరికాళ్ళు సెపరేట్గా ఉంటారు. ఇది డెఫినెట్గా ప్రాపర్టీస్ గురించి ఏదో ప్రాబ్లం అయి ఉంటుంది. ఆస్తులు మోహన్ బాబు గారికి ఆస్తులు బాగానే ఉంటాయి. అంటే వాళ్ళు ఒక ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు కదా భూముల మీద పెట్టిన డబ్బులు. ఇప్పుడు ఇవాళ భూముల రేట్లు పెరిగిపోయినట్టు కాబట్టి తర్వాత వీళ్ళు ఎంత డబ్బు పెట్టేసుకున్నా కానీ సినిమాలు వీళ్ళు ఇష్టమైన సినిమాలు తీసేసి పని చూడలే, పనికిరాని సినిమాలు తీసి పోగొట్టేసుకున్నారు. సినిమా అంటే పాములోడు పాము గారు చచ్చిపోతాడు అన్నట్టుగా ఈ సినిమాల్లో ఉండి లాస్ట్లో సినిమాలు తీసి పోగొట్టేసుకుంటారు వీళ్ళు చాలా మంది. ప్యాకెట్లు అడితే అది 4 ఆటలు వస్తే 5-6 ఆటలు పోతాయి, మొత్తం ఖాళీ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయినప్పుడు ఖాళీ చేతితో పోతారు. అలా జరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సినిమా ఇండస్ట్రీలో. కానీ వీళ్ళకి ఆ భూముల మీద రేట్లు పెరగటం వల్ల కలిసి వచ్చి ఉంటుంది. ఎక్కడన్నా తగాదాలు ఏదైనా ఉంటే ఆడవాళ్ళ మధ్య ఈగోలు ఉంటే వస్తాయి, లేదా ప్రాపర్టీస్ మధ్య వస్తాయి. అన్నదమ్ములకి విపరీతంగా ప్రాపర్టీ ఒక్క అడుగు గురించి దెబ్బపెట్టేసుకుంటారు, చిన్న గోడ గురించి కూడా. కాబట్టి పెద్ద విచిత్రం ఏం కాదండి, వాళ్ళు సెలబ్రిటీలు కాబట్టి బాబోయ్ మోహన్ బాబు, మోహన్ బాబు కొడుకు విష్ణు, మనోజ్ అని చెప్పుకుంటున్నాం. కానీ ప్రతి ఇంట్లోనూ ప్రతి ఊళ్ళోనూ ఉంటాయి గొడవలు. ఇక్కడ మోహన్ బాబు పెదరాయుడు కాబట్టి ఇలాంటి గొడవలు రాకుండా చూసుకోవాలి కదా అంటారు చాలా మంది. ఎవరో పెద్దరికం లేనప్పుడు, ఆ ఇంట్లో పెద్దోళ్ళు లేనప్పుడు ఇలా గొడవ పడుతుంటే అది వాళ్ళు పెద్దోళ్ళు ఎవరు లేరురా, చెప్పి వాళ్ళు లేరు, వాళ్ళు గొడవ పడుతున్నారు అనుకుంటారు. ఎప్పుడండి వాళ్ళకి సమాజంలో ఇమేజ్ ఉంది కదా, దీని పట్ల ఈయన ఎవరికైనా ఈయన శుద్ధులు చెప్తాడు కదా, నాగేశ్వరరావు గారి కన్నా నేనే బాగా యాక్ట్ చేసాను ఇలాంటి మాటలు మాట్లాడతాడు కదా, రజనీకాంత్ గారిని కూడా యారా అని పిలుస్తాడు కదా, ఎంత చిల్లరగా ఉంటుంది అనేటువంటి తెలియకుండా రజనీకాంత్ గారు కూడా యారా అంటూ ఉంటాడు.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
ఎంత ఫ్రెండ్స్ అయినా ఇప్పుడు నా క్లోజ్ ఫ్రెండ్ ఉంటాడు అన్నాడు, చాలా ఉన్నత స్థాయిలో ఉంటాడు. మాకు చుట్టం ఒక అతను ఉన్నాడు, పోలీసులో ఒక రేంజ్ అధికారిగా ఉన్నాడు అతను.
హుహు.
అతను చదువుకుంటున్నప్పుడు నేను వాళ్ళ నాన్న వెళ్ళి వాళ్ళ స్కూల్ కట్టెళ్ళి వచ్చేవాళ్ళు. అలాగని చెప్పి ఎరా అనొచ్చా సార్ కదా, అతను బాగా మంచి హోదాలో ఉన్నాడు, ఓ ర్యాంకులో ఉన్నాడు, అతను మర్యాదగా మాట్లాడాలి కదా.
అవును.
మనం మన పిల్లోడే కదా. ఇప్పుడు లోకేష్ వాళ్ళ నాన్నగారే కదా సీఎం, సార్ సార్ అని పిలుస్తున్నాడు లేదా మీకు ఎక్కడన్నా ఉంటే నానా ఇదేంటి నానా అంటున్నాడా? అంటలేదు కదా. ఇతను నాకు తెలుసుకోవాలా అంటే మన మనిషి ఎదగానే వయసు రాగానే కాదండి, ఎదటోడు ఇప్పుడు ఎన్టీ రామారావు తోటి, ఎన్టీ రామారావు గారు లేకపోతే ఒక లెజెండరీ పర్సన్స్ అలా అనుకోవాలనుకుంటాడు అతను. నిజమే, సీనియర్ నటుడు ఓ రకంగా పెద్ద తలకాయ మోహన్ బాబు గారు కూడా. నిన్ను అలా అందరూ గౌరవించాలంటే ఆ రేంజ్లో నువ్వు ప్రవర్తన ఉండాలి. ఇప్పుడు మనకి ఆయన విమర్శించాల్సిన అవసరం లేదు. ఎందుకు ఏం విమర్శిస్తున్నానంటే కొంచెం ఎంతో కొంత చిరాకు ఎందుకుందంటే వాళ్ళ మీద. గతంలో Chandrababu naidu గారు ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు ఫీజు రియంబర్స్మెంట్ల గురించి పెంట పెంట చేసేసాడు. పైగా నాకు క్యాస్ట్ లేదు, వీళ్ళందరూ కూడా కులం పునాది మీద కులాన్ని అడ్డం పెట్టి ఎదిగిన వాళ్ళే ఉంటారు సాధారణంగా సినిమా ఇండస్ట్రీలో. అవసరం లేకపోయినా నేను మీ ఊడిని అని చెప్పుకుంటాను, చెప్పుకుని ఎదుగుతారు.
డెఫినిట్‌గా. యాహ్! హుహు. అవును.
ఎదిగిన తర్వాత నేను ఇప్పుడు జగపతి బాబు అని అంతే, సొంత పూసలు కులం ఏంటి కులం ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారండి. అంటే వీళ్ళు వీరేశలింగాలు అయిపోతాం, గురజాడ అప్పారావులు అయిపోదాం అంటారు. నమ్మరు, మీరు చెప్పిన అలా చెప్పిన నమ్మరు.
అర్థమైందండి? ఇలాగ అతను చంద్రబాబు అని చేసేసి జగన్మోహన్ రెడ్డిని విపరీతంగా పొగిడేసి ఏబిఎన్ గారు ఇంటర్వ్యూలోనూ ఏం మాట్లాడుతారో తెలియకుండా మాట్లాడేది. అంటే నేను నిక్కచ్చి ముక్కుసూటి అని ప్రజల చేత అనిపించుకోవడం కోసం అవతల ఎంత మాట పడితే అంత మాట మాట్లాడేటు ఇలా చేసి అసలు చంద్రబాబు గారు ఒకసారి నోట్లోంచి నొరగలు వచ్చేలా పొగిడేది. అసలు వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఎందుకు వచ్చినాయి? రామారావు గారు మా అన్నయ్య, రామారావు గారికి నేను ఆఖరి సినిమా నేనే సూపర్ డూపర్ హిట్ ఇచ్చాను అని చెప్పాడు ఆయన. అవునా కదా? మేజర్ చంద్రకాంత్ నిజమే, అది super duper hit, highest remuneration నేనే ఇచ్చాను టాపు అన్నాడు, అంతా నిజమే. అసలు ఎన్టీ రామారావు గారు యాక్ట్ చేస్తే ఎవడైనా ఇస్తాడు అలాగా? అంటే నువ్వు ప్రత్యేకంగా ఇచ్చింది ఏమి లేదు, అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్.
అవును. ఎన్టీఆర్ రాఘవేంద్రరావు కాంబినేషను.
ఎన్టీ రామారావు గారు కాల్ షీట్లు ఇస్తే రాఘవేంద్రరావు గారి కాంబినేషన్లో కాల్ షీట్లు సినిమా కుదిరితే ఎవడైతే ఆస్తులు మొత్తం తాగటెట్టేసి అమ్మేసైనా సరే సినిమా తీసుకుంటారు, రెమ్యునరేషన్ ఇస్తారు, సినిమా తీస్తారు. అంటే నీకు అంత ప్రత్యేక, నువ్వే ప్రత్యేకంగా తీసేవని చెప్పుకోక్కర్లేదు, అవసరం లేదు, అవునా కదా? ఇక Telugu desam Party సపోర్ట్గా ఉన్నాడు, ఆయనకి ఎంపీ ఇచ్చి రాజ్యసభ. ఎన్టీ రామారావు గారికి అంత క్లోజ్గా ఉన్నావు, లక్ష్మీ పార్వతిని కూడా నువ్వు గౌరవించావని చెప్తుంది ఆవిడ, మరి మాకు తెలియదు ఆ విషయంలో. నువ్వు చంద్రబాబు గారు వైపు ఎందుకు వచ్చావు, Chandrababu naidu గారు వైపు ఎందుకు వచ్చావు అది చెప్పాల్సి. తర్వాత నా తప్పు అయిపోయింది అని మళ్ళీ నువ్వే చెప్పు, అవునా కదా? అంటే చంద్రబాబు గారితో మోజున్నంత వీళ్ళందరూ రియల్ ఎస్టేట్ చేశారు చిత్తూరు జిల్లాలో, తిరుపతిలో. శంకర్ రెడ్డి అని ఒకడు ఉండేవాడు అక్కడ, ఆయన మున్సిపల్ చైర్మన్ గట్రా చేశాడు, లేకపోతే కూడా తుడా చైర్మన్ ఏదో చేశాడు. అతను ఆ భూములు అయ్యి అతను రియల్ ఎస్టేట్ చూసి కూడా వీళ్ళందరూ డబ్బులు ఇస్తే అది కొని కూడా ఏదో చేశాడు మొత్తం మీద. మోహన్ బాబుకి ఆయనకు ఉన్నారు అక్కడ. సపోజ్ సాధారణంగా రియల్ ఎస్టేట్ ఏం చేస్తాడంటే, మీరు ఎక్కడో జర్మనీలోనో లండన్లోనో ఉండి మీ బ్రదర్కో లేకపోతే నాలుగు ఎవడో ఎవరికో ఒక 10 లక్షలు పంపించి మీకు ఒక ఎకరం అర ఎకరం కొనమన్నారనుకో, నేను ఏం చేస్తానంటే మీరు ఎకరం కొనమంటే 2 ఎకరాలు కట్టవలసి ఇస్తాను మీరు ఇచ్చిన డబ్బులు, అర్థమైందా? తర్వాత మళ్ళీ మీకు అబ్బాయి పెరిగిందో లేదో కొంచెం రేట్ ఎక్కువ చెప్పి మీ చేత కట్టిస్తాను 2 ఎకరాలకని. అంటే మీకు ఎకరమే ఉంటుంది, నాకు ఒక ఎకరం వచ్చేది అందులో.
ఇలాంటి ఎగ్జాంపుల్స్ మాత్రం నిజంగా చాలా ఉన్నాయి సార్.
అలా చేసాడు అతను.
హ్మ్.
ఇలాగే చేస్తారు వాళ్ళ తమ్ముళ్ళకి, బాబాయిలకి, మామయ్యలకి డబ్బులు పంపిస్తారు కొనమని.
హ్మ్.
ఆ డబ్బు ఇలాగా అందరికీ సెట్ చేస్తారు, వాళ్ళు కూడా కొనేసుకుంటారు వీళ్ళతో పాటు. మీరేం చూసుకోలేరు, చూసుకోలేక కదా వీళ్ళు పంపిస్తారు. అలాగే జరిగింది. జరిగితే అక్కడ వచ్చింది గొడవ శంకర్రెడ్డికి మోహన్ బాబుకి. గొడవ వచ్చిన తర్వాత ఆ శంకర్రెడ్డిని పంచాయతీ పిలిపించి వెంకటేశ్వర యూనివర్సిటీలో తుక్కు కింద కొట్టేశారు. అక్కడ బామ్మర్ది వెంకటాద్రి నాయుడు అని ఉండేవాడు.
ఆయన అప్పుడు శ్రీహరి గారు అప్పుడప్పుడే కొంచెం సినిమాలు వేస్తున్నాడు. వీళ్ళు కూడా బోలెడు మంది రౌడీలు ఉండేవారు, ఇప్పటికీ తిరుగుతారు. మోహన్ బాబు కూడా రౌడీలు, వాళ్ళే కొట్టేశారు పాపం. మనోజ్ని పట్టు కొట్టేసింది వాళ్ళే కొట్టేశారంటే వెళ్ళి.
సొంత రౌడీలే అంటారు.
మోహన్ బాబు గారు అది మటుకు మెచ్చుకోవాలి స్వామి, ఆయన భలే పోషిస్తాడు వాళ్ళని, బ్యాచ్ని పెట్టుకుంటాడు కూడా. ఎందుకంటే ఎవరన్నా విమర్శించినా లేదా సినిమా ఇండస్ట్రీలో ఎవరన్నా మాట్లాడినా వాళ్ళకి రౌండ్ వేస్తారండి వాళ్ళు.
అందుకే కదా దేవినేని నెహ్రూ వీళ్ళందరూ కూడా
అందుకే భయం, వాళ్ళు కొడతారా బాబు అని భయం. ఎవరో సరైనోడు తగలట్లేండి, అది సరైనోడు తగిలితే తెలుస్తుంది, అది వేరే కదా. అయితే ఆ గొడవలో Chandrababu naidu గారు ఏం చేశారంటే శంకర్ రెడ్డి వైపు నుంచి మోహన్ బాబు గారిని మందలించాడు. శంకర్ రెడ్డి చంద్రబాబు గారు కంప్లైంట్ చేస్తే, అదిగో నువ్వు నేను నీకు అమ్మాయిని కదా అన్నట్టు నా ఏపీ చేయలేదు కదా అనుకున్నాడు. ఆయన క్యాస్ట్ ఫీలింగ్ లేదు కదా చంద్రబాబు గారికి, ఆయన శంకర్ రెడ్డితో న్యాయం అనుకుని ఆయన సపోర్ట్ చేయాలి. అలాగే ఇద్దరికి విభేదాలు వచ్చేసినాయి. 97, 98 నుంచి ఆయన అల్లుడు కలెక్టర్ గారు ఇలాంటి సినిమాలు తీసేసాడు ఈయనకి వ్యతిరేకంగా. బీజేపీలో కూడా పోయాడు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, మోహన్ బాబు ఇలాంటి వాళ్ళు అందరూ కలిపి 98 ఎలక్షన్లో బీజేపీకి ప్రచారం చేశారంట. బీజేపీకి కూడా కొన్ని సీట్లు వచ్చిన వాళ్ళు ఇప్పటికీ చెప్పుకుంటారు, మాకు 18% ఓట్లు వచ్చినాయి గట్ట అంటే చూడండి. అప్పుడే అప్పుడు లక్ష్మీ భారత్ కూడా ఉంది వాళ్ళతోటి. ఏమంటే తర్వాత 99 వచ్చినప్పుడు చంద్రబాబు గారు ఏం చేశారంటే ఏకంగా వాజ్పేయి గారు వాళ్ళతో పొత్తిట్టేసుకుంటే వీళ్ళందరూ ఎక్కడ పోవాలో తెలియక బయట మానేసారు, రాజకీయాలు మానేసి పక్కన ఇంట్లో కూర్చున్నారు. అంటే వాళ్ళు ఏదో పోటీ చేయరు. హరికృష్ణ గారు ఈయన దగ్గుబాటి వెంకటేశ్వర గారు కలిపి పార్టీ పెట్టారు కానీ అది పనిచేయలేదు, పోయిన డిపార్ట్లు పోయి అందరికీ సైలెంట్ అయిపోయారు అందరూ. 99లో మళ్ళీ చంద్రబాబు గారు గెలిచేసిన తర్వాత మోహన్ బాబు ఇంకా అటు ఇటు కాకుండా ఒక్కొక్క తిప్పుకోలేకపోతే కానీ ఏమైనా సందర్భం వచ్చినప్పుడు కొంచెం నోట్లోంచి అది నొరగ నచ్చేలా మూడేసి కూడా. మళ్ళీ రాజశేఖర రెడ్డి గెలిచిన తర్వాత వాళ్ళ అబ్బాయి కూడా రాజశేఖర రెడ్డి కుటుంబంలో పెళ్లి చేయడం పెద్ద అబ్బాయికి ఇక ఆడేది మా బావగారు మా మామయ్య మా ఈయన కూడా అన్నట్టు వాళ్ళు చుట్టాలు అయిపోయారు. బ్రహ్మానందం రెడ్డి మీరు అప్పుడే చుట్టాలు అయిపోయారు రా అని అలాగే వాళ్ళు చుట్టాలు అయిపోయారు. చుట్టాలు అయిపోయి చంద్రబాబుని కమ్మారు, మన కమ్మరు అయితే ఏంటి ఆ లెక్కలో గెలిపాడు. ఇక్కడ కమ్మారు నిజంగా కమ్మారు అనేది మాత్రం కమ్మాడికి ఏం పక్కన అడుక్కు తింటున్నా కూడా రూపాయి పెట్టరండి. అందులో ఎక్స్క్లూజివ్ సెలబ్రిటీలు ఉన్నవాళ్ళు కాబట్టి చేసి కూడా అలాగే చేస్తారు. వాడు వద్దనే చేస్తాం. మురళీమోహన్ గారు 3 మంది అది చేస్తూ ఉంటాడు. అలాగే చాలా మంది నిర్మాతల కింద ఉన్న వాళ్ళు కూడా ఎవరో సాయం చేస్తూ ఉంటారు. మోహన్ బాబు గారు, శోభన్ బాబు గారు డబ్బుల దగ్గర చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు. ఆయన కూడా 3 మంది చారిటీ చేశాడు, చెప్పుకోరండి. ఇలాగా ఆయన ప్రస్థానం బాగానే సాగింది. కానీ తన ఉనికిని కాపాడుకోవడం కోసం అప్పుడప్పుడు కొంచెం మోహన్ బాబు గారు చేశాడు. కొన్ని విషయాల్లో నిర్మోహమాటంగా మాట్లాడాడు. చిరంజీవి గారికి లెజెండ్ అనేది ఇచ్చారు సంబరాలప్పుడు, వజ్రోత్సవాలు ఏం చేసినప్పుడు, స్వర్ణోత్సవాలు చేసినప్పుడు మొహమాట లేకుండా నువ్వు ఎలా లెజెండ్ అని అడిగాడు.
అవును. 75 ఇయర్స్. హ్మ్.
నిజమే, అలాగే అడిగోడు లేడు.
హ్మ్.
మరి అంతకన్నా నాగేశ్వర గారు బతుకున్నాడు, కృష్ణ గారు బతుకున్నాడు, కృష్ణరాజు గారు బతుకున్నాడు. అసలు సినిమా రంగాన్ని కృష్ణ గారు చేసిన సేవలు కానీ, ఆ కొత్తదనాన్ని పరిచయం చేయడం కానీ, ఆయన వదిలేసి ఈయన లెజెండ్ అంటే ఏంటి, ఎవడిచ్చాడా లెజెండ్ అని.
హ్మ్.
మరి ఆల్రెడీ కరెక్ట్గా కొన్ని మాట్లాడుతాడు. అది పెద్ద గొడవ అయిపోయింది వాళ్ళిద్దరి మధ్య, చాలా నాళ్ళు సాగింది.
హుహు.
తర్వాత మళ్ళీ వాళ్ళు అందరూ ఒకటే, మేము అందరం ఒకటే అనుకున్నారు, ఏదో అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈ రకంగా వార్తల్లోకి వచ్చాడు. నేను ఆయన గురించి వ్యతిరేకంగా మాట్లాడటానికి నాకు ఇష్టం లేదు, దాన్ని విమర్శించడం కూడా నాకు ఇష్టం లేదు. మీరు కెలికారు కాబట్టి నాకు తెలియకుండా నోట్లోంచి వచ్చేస్తాను.
<chuckles> హ్మ్. యాహ్!
ఎందుకంటే వాళ్ళు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదండి, వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు.
యాహ్!
ఆయన రాజకీయాల్లో లేడు.
పట్టించుకోవాల్సిన అవసరం రాజకీయాల్లో
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఏ చంద్రబాబు గారిని అయితే విపరీతంగా విమర్శించాడో అదే Chandrababu naidu గారి దగ్గరికి వాళ్ళ అబ్బాయి కానీ, వాళ్ళ లోకేష్ గారి దగ్గరికి వాళ్ళ అబ్బాయి కానీ, చంద్రబాబు గారి దగ్గరికి ఈయన కానీ వచ్చి, నేను మొన్న నాడు Chandrababu naidu గారు ఆ క్యాంప్ అక్కడ సెక్రటేరియట్లో వాళ్ళ క్యాంప్ ఆఫీస్ దగ్గర కూర్చున్నప్పుడు మా మోహన్ బాబు అప్పుడే వెళ్ళాడు. సమోసాలు గట్ట పెట్టారు వాళ్ళకి, సమోసాలు, స్వీట్, కాఫీ, మంచి కాఫీ ఇస్తారు చంద్రబాబు నాయుడు తినేసి వచ్చాడు.
<chuckles> హ్మ్.
వాళ్ళు వచ్చాడంటేనే సగం అయిపోయినట్టు అండి.
హ్మ్.
ఇంక మన వాళ్ళ గురించి పెద్ద విమర్శ కూడా చేయాల్సిన అవసరం లేదు.
యాహ్! కాకపోతే ఈళ్ళంతా గూడా ఏంటంటే సార్ మనకి ఆహ్, ఆహ్, అవసరానికి తగ్గట్టు రాజకీయాలు చేస్తా ఉంటారనమాట. ఈళ్ళకి Chandrababu naidu గారు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడిని పొగుడుతారు. అదే Chandrababu naidu గారు అధికారం దిగిపోగానే మొదట విమర్శించడానికి వచ్చేది ఈళ్ళే అనమాట. సో, జనాలకి ఏంటంటే ఈయన గాని, మన ఉండవల్లి గారు గాని ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈళ్ళని ఎప్పటికప్పుడు జనాలకి ఇలా నిజ చరిత్రలు చూపిస్తా ఉండాలి సార్.
అవును.
అప్పుడే ఈళ్ళు చెప్పే మాటలు జనాలు కూడా
ఇప్పుడు
నమ్మకుండా ఉంటారు.
వీళ్ళు ఇలాగా అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చేయటం వల్ల నష్టం ఏంటంటే చాలా మంది నష్టం వస్తుంది. మాకు జరిగిన నష్టం ఏంటంటే మేము చంద్రబాబు గారిని కలిసి టైంలో ఒక 20-30 నిమిషాలు ఎక్స్ట్రా కూర్చోవాల్సి వచ్చింది.
హ్మ్.
మేము లేదంటే మా టైం కూడా తప్పించుకో
హ్మ్. అదే. <chuckles> ఆ! యాహ్! Thank you sir.
వెళ్ళి కూర్చుండిపోతే వెళ్ళిపోమన్నారు కదా, అలా కూర్చుని ఉండిపోయాడు.
అవును. హ్మ్.
మేము వెళ్ళాల్సిన టైంలో అతను వెళ్ళాడు.
హ్మ్.
అతను వచ్చాడు అనగానే రమ్మన్న పెద్ద పెద్ద అంగలేసుకుంటూ వెళ్ళిపోయాడు, కూర్చుండిపోయాడు.
ఆ! హ్మ్. అప్పుడు పాత చరిత్రలన్నీ మాట్లాడతా ఒక గంట తినేసుంటాడు.
ఏమి లేదా సాగదీస్తారు, రోడ్డు వేస్తా అంటే ఏం చేస్తారు కొమ్మల్లాగా.
Yeah! Thank you sir. Thank you very much sir.